వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. Amrutha Pranay రెండో పెళ్లి చేసుకోబోతుంది అన్న వార్త అయితే సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేసేస్తుంది. నన్ను అడిగితే అమృత ప్రణయ్ సెకండ్ మ్యారేజ్ చేసుకోవడంలో పెద్ద తప్పేం లేదనే చెప్తాను. ఎందుకు అంటే ఒక అమ్మాయికి పెళ్లి ముందు వరకు తండ్రి అండగా ఉంటే పెళ్లి తర్వాత అండగా, తోడుగా, నీడగా నడవాల్సిన వ్యక్తి అయితే భర్తనే చెప్పుకోవాలి. కానీ ఈ అమ్మాయి కండిషన్లో తనకి తండ్రి లేడు, భర్త లేడు. అమ్మాయి మెచ్యూరిటీ లేక చిన్న వయసులో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల, అటు అలాగే తండ్రికి వచ్చిన క్షణకావేశం వల్ల, వీళ్ళిద్దరి వల్ల ఏకంగా ఒక పది కుటుంబాలు అయితే రోడ్డు మీద పడిపోయాయనే చెప్పుకోవాలి. జరిగింది జరిగిపోయింది. కానీ భవిష్యత్తులో ఈ అమ్మాయి రెండో పెళ్లి చేసుకోవడంలో పెద్ద తప్పు లేదు అని అయితే నా ఒపీనియన్. మరి ఎవరెవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటది. కాకపోతే అసలు ఎందుకు సోషల్ మీడియాలో ఈ వార్త వచ్చింది అనే దానికైతే ముఖ్యంగా ఒక నాలుగు కారణాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే అవి చెప్పేస్తానన్నమాట. ఫస్ట్ నెంబర్ వన్ వచ్చేసి, అసలు ఈ కేసు ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల వరకు వాయిదాలు పడుతూ ఫైనల్ జడ్జిమెంట్ డే అయితే వచ్చేసింది. కానీ అమృత ఈ ఫైనల్ జడ్జిమెంట్ డే కూడా కోర్టుకి హాజరవ్వలేదు. తను హైదరాబాద్లోనే ఉండింది. సో అందరికి ఒక డౌట్ అయితే వచ్చింది, ఇది ఫైనల్ జడ్జిమెంట్ కదా, ప్రణయ్ కోసం ఎంత పోరాడింది కానీ జడ్జిమెంట్ డేకి ఎందుకు రాలేదు, కొంపదీసి ప్రణయ్ మీద ప్రేమ పోయిందా లేదా ప్రణయ్ చాప్టర్ క్లోజ్ చేసేసిందా అని డౌట్స్ అయితే వచ్చాయి. పాయింట్ నెంబర్ టూ అయితే, జడ్జిమెంట్ ఇచ్చేసిన తర్వాత ప్రణయ్ వాళ్ళ పేరెంట్స్ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఏదేమైనా నేరస్తులకు శిక్ష పడ్డా మా పోయిన కొడుకునైతే తిరిగి తెచ్చేయలేరు కదా అని చెప్పి కొంచెం ఎమోషనల్ అయ్యారు. అలాగే ప్రణయ్ సమాధి దగ్గరికి అయితే వెళ్ళి నివాళిదంతా అర్పించారు. కానీ ఈ ఇక్కడ ఈ ప్రెస్ మీట్లో కానీ ప్రణయ్ సమాధి దగ్గర కానీ అమృత అయితే అస్సలు కనిపించలేదు. కాబట్టి ఇంకా జనాలకు వచ్చిన డౌట్ అయితే బలపడిపోయిందనమాట. ఇకపోతే పాయింట్ నెంబర్ త్రీ వచ్చేసి, జడ్జిమెంట్ డే రోజే జడ్జిమెంట్ వచ్చేసింది, కానీ ప్రణయ్ కేసు గురించి ఏ మాత్రం ఎక్కడ కూడా యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఎక్కడ కూడా అమృత రెస్పాండ్ అవ్వలేదు. కానీ షాపింగ్ స్టార్టెడ్ అని చెప్పేసి యూట్యూబ్లో అయితే ఒక పోస్ట్ పెట్టింది. అదేంటంటే తను మిర్యాలగూడలో ఒక ఇల్లు కట్టుకుంటుంది, దానికి సంబంధించిన షాపింగ్ అది చేస్తున్నట్టు అయితే పోస్ట్ చేసింది. అసలు ప్రణయ్ జడ్జిమెంట్ లాస్ట్ డే వచ్చింది, జడ్జిమెంట్ తనకి ఫేవర్గా వచ్చింది, దీని గురించి ఏమి రెస్పాండ్ అవ్వకుండా అసలు ఇర్రిలేటబుల్, దానికి సంబంధం లేని ఒక షాపింగ్ స్టార్ట్ చేశాను అని ఒక పోస్ట్ పెట్టింది ఏంటి అని చెప్పి ఇక జనాలు కన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసుకున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే లైఫ్ లో వేరే వాళ్ళు ఉన్నారు, తను తప్పకుండా రెండో పెళ్లి చేసుకుంటుంది అని బలమైన సాక్ష్యం అయితే తను వెంటనే ఈ కేసు జడ్జ్మెంట్ వచ్చిన విత్ ఇన్ అవర్స్లోనే తన ఇన్స్టా ఐడిని అయితే మార్చేసింది. ఇంకేముంది, మనం ఎంతమంది జీవితాల్లో చూడలేదు, ఎంతమంది సెలబ్రిటీ జీవితాల్లో చూడలేదు. ఒకరు ఒకరు పడనప్పుడు, ఒకరిని ఒకరు దూరం చేసుకోవాలనుకున్నప్పుడు, లేచి మాట్లాడుకుని విడిపోవాలనుకున్నప్పుడు ఏకైక వేదిక వాళ్ళకు తెలియజేసే వేదిక ఏదంటే ఇన్స్టాగ్రామ్ అనే చెప్పుకోవాలి. ఇంటి పేరు, సర్నేమ్స్ తీసేయడం అలా చేస్తూ ఉంటారు. సో తిను కూడా అలాగే చేసింది. ఆబ్వియస్ గా అందరూ అయితే ఇది పక్కా, ఇక అమృత ప్రణయ్ గురించి ఆలోచించదు, లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోతుంది ముందుకి అని అయితే అమృత రెండో పెళ్లి చేసుకోబోతుంది, అమృత చేసుకోబోయే అబ్బాయి ఇతడే అని చెప్పేసి చాలా చాలా న్యూస్లు అయితే వస్తున్నాయి. కారణాలన్నీ వల్ల అయితే జనాలకి ఈ థాట్ అయితే, ఈ ఆలోచన అయితే వచ్చుంటుంది. కానీ ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే అమృత ఎట్టు పరిస్థితుల్లో రెండో పెళ్లి చేసుకోదు. అసలు ఇప్పట్లో కొన్ని సంవత్సరాల వరకు ఆ ఆలోచన కూడా రానివ్వదు. ఎందుకు అంటే తిను ఆల్రెడీ ఇలాంటి ప్రాబ్లం ఒకటి ఫేస్ చేసింది. ప్రణయ్ చనిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత ప్రణయ్ తమ్ముడితో కొంచెం అక్కడ ఇక్కడ క్లోజ్ గా ఉండడం చూసి నెటిజన్లందరూ ఇంకేముంది ప్రణయ్ తమ్ముడిని పెళ్లి చేసుకుంటది, తిన ఆస్తి ఎక్కడికి పోనీకుండా వీళ్ళ కుటుంబానికే ఉంచేస్తది అని చెప్పి చాలా మంది నెగిటివ్ కామెంట్స్ అలా ట్రోల్స్ చేశారు. అప్పుడు అసలు జనాలకి ఎలా రెస్పాన్స్ చెప్పాలి అని చెప్పేసి జనాలకి ఎలా ఆన్సర్ చేయాలో అర్థం కాక వరుసకి మరిదైనా కానీ అందరి ముందు సోషల్ మీడియా వేదికగా చేసుకొని అయితే ప్రణయ్ వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టిన విషయం కూడా మనందరం చూసే ఉన్నాం. సో ఇంత చేసిన అమ్మాయి ఇప్పట్లో అయితే మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవాలన్న ధైర్యం అయితే చెయ్యదు. మేబీ బహుశా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ టాపిక్ అంతా కొంచెం సద్దుమని తర్వాత అయితే మేబీ చెయ్యొచ్చేమో. ప్రస్తుతానికైతే మాత్రం అమృత రెండో పెళ్లి చేసుకోదు, ప్రణయే తన లైఫ్ లో ఉన్నాడు. ఇదైతే కన్ఫర్మ్ పక్కాగా అయితే చెప్పొచ్చు అనమాట. భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేము అండి. ఇప్పుడైతే ఒక క్లారిటీ వచ్చేసింది కదా, అమృత ప్రణయ్ని మర్చిపోయింది అని ఎందుకు డౌట్ వచ్చింది, అసలు ఇంతకీ రెండో పెళ్లి చేసుకుంటుందా లేదా అనే విషయాల మీద అయితే నేనైతే మీకు ఒక క్లారిటీ ఇచ్చేసాను. కాబట్టి వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.